బయటకు వెళ్ళిన వాళ్లు సమయానికి రాకపోతే ఆ కుటుంబ సభ్యులు పడే బాధ వర్ణనాతీతం. పెళ్ళైన కూతురు మతిస్థిమితం కోల్పోయిన భర్త బిడ్డను విడిచిపెట్టి వెళ్ళిపోయిందనే బాధను మనసులోనే భరిస్తూ కాలాన్ని వెళ్లదీస్తున్న ఈ పెద్దావిడ అనుకోకుండా 4 ఏళ్ల తరువాత కుమార్తెను చూసేసరికి ఆనందం ఆపుకోలేకపోయింది.
कहाँ थे बेटा, कहाँ थे?
తల్లి కూతుళ్లను కలపడంలో ముఖ్య భూమిక పోషించింది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం.
कहाँ चले गए थे, कहाँ थे, कहाँ चले गए थे?
आश्रम में रख लिए थे वो लोग ले।
इतना साल हो गया गया।
పూర్తి వివరాలలోకి వెళితే మనం చూస్తున్న ఈమె పేరు ఫాతిమా. మతిస్థిమితం లేని కారణంగా 2021లో ఇల్లు వదిలి వచ్చేసింది. ఎక్కడ ఉందో ఎలా బ్రతికిందో తెలియదు. కానీ ఏడాది తరువాత 2022లో హైదరాబాద్ పోలీసులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో చేర్చారు. అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్న ఫాతిమాకు చికిత్స అందించడంతో ఆరోగ్యం మెరుగుపడింది. సికింద్రాబాద్ తిరుమలగిరిలో తన తల్లి నిషాద్ నిర్మల ఉంటుందని చెప్పడంతో ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీ గారి సూచనలతో ఫాతిమాను ఇంటికి చేర్చేందుకు సిద్ధమయ్యారు సిబ్బంది. వెళ్లే ముందు 3 సంవత్సరాల పాటు కలిసి ఉన్న సహచరులను ఆప్యాయంగా పలకరించింది. వాళ్ళందరి నుండి వీడ్కోలు తీసుకుని బయలుదేరింది. వ్యాన్లో ఇంటికి వెళ్ళేటప్పుడు పరిసర ప్రాంతాలను చూస్తూ తన ఇంటి అడ్రస్ వివరంగా చెప్పసాగింది.
स्टेट ले रहे हो? हाँ, लेफ्ट ले लो, हाँ जाएंगे लेफ्ट।
ఫాతిమా చెప్పిన వివరాల ప్రకారం సర్దార్ పటేల్ కాలనీలోని ఇంటికి వెళ్ళగా ఆ ఇంటికి తాళం వేసి ఉంది. ఈ ఇల్లేనా అని సిబ్బంది అడగడంతో ఖచ్చితంగా ఈ ఇల్లే అని చెప్పిన ఫాతిమా ఆ ఇంటి వైపు చూస్తూ ఏదో పరధ్యానంగా ఆలోచిస్తుంది. ఇంతలో ఫాతిమా తల్లి నిషాద్ నిర్మలా వచ్చింది. ఇంట్లోకి వెళుతుండగా వెనుకనే ఉన్న ఫాతిమాను చూసి ఆశ్చర్యపోయింది.
कहाँ थी? कहाँ थी बीना?
ఏమైపోయావు తల్లి, ఎక్కడికి వెళ్ళావు బీనా అంటూ నాలుగేళ్లుగా కూతురుని చూడలేకపోయిన బాధ ఒక్కసారిగా కన్నతల్లి కళ్లల్లోంచి కన్నీటిధార ప్రవహించింది. బిడ్డను కౌగిలించుకుని ఏడ్చేసింది.
कहाँ चले गई थी? कहाँ थी? कहाँ चले गई थी?
अनाथ आश्रम में थी, उधर रख लिए थे वो लोग, लेके चले।
इतना साल हो गया।
ఇంట్లోకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి ఫాతిమా కొడుకు తన మనవడు రితీష్కు కాల్ చేసి మీ అమ్మ వచ్చిందిరా అంటూ సంతోషంతో ఏడుస్తూనే చెప్పింది.
हेलो बीना आई ना, उधर लेके आए आश्रम में थी, कभी कहीं ना देखा आए लेकर।
నీ బిడ్డతో మాట్లాడు అని ఫోన్ ఇస్తే కొడుకుతో మాట్లాడింది.
ऋतिक से बात करो दे, बात करो दे।
हाँ। हेलो ऋतिक, किधर है?
अरे कहते फोन करी।
అనంతరం ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయావు, ఇప్పటికే చాలాసార్లు వెళ్ళిపోయావు అంటూ కన్నతల్లి కూతుర్ని చూసి కన్నీరు పెట్టుకుంది.
अभी ना कहाँ थी?
उधर अनाथ आश्रम में लेके चले गए थे मम्मी,
किधर?
जगह लेके जाके रख दिए।
कितना साल हो गया? चौथा साल ये जा कर के। हाँ?
हाँ,
याद नहीं आया तेरे को? हाँ?
याद आता था मम्मी को, जाती थी एक दिन लेके जाएंगे उधर से तो कोई।
ఏమో ఎందుకు వెళ్ళానో తెలియదు, అమ్మా నాన్న అనాథ ఆశ్రమం వాళ్లే నన్ను చూసుకున్నారు, అడ్రస్ చెప్తే తీసుకువచ్చారు అని చెప్పింది.
उनको एड्रेस भी नहीं बताई, चल छोड़ बोल के। हाँ हाँ हाँ
बताती थी, जब जब बोलती थी तो लेके जाएंगे एक दिन बोल के बोलते थे।
हाँ।
బీనాగా పిలుచుకునే ఫాతిమా మానసిక పరిస్థితిని తలచుకుని నిర్మల భావోద్వేగం ఆపుకోలేకపోయింది. ఓవైపు కూతుర్ని చూసిన ఆనందంతో తల్లి ఏడుస్తుంటే ఫాతిమా మాత్రం ఏదో ఆలోచిస్తూ పొడి పొడి సమాధానం చెప్తుంది.
फिर कितना ढूंढ लेके कहाँ कहाँ ढूंढ लेके कहाँ कहाँ कर लेके, हाँ, कौन से कौन से मंदिर को जा लेके वहाँ यहाँ।
ఇన్నాళ్ళు మీ బిడ్డ కోసం వెతకలేదా అని సిబ్బంది ప్రశ్నించగా మా అల్లుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడని అంది.
మీరు పోలీస్ కేసు పెట్టిరా ఏమన్నా?
మా అల్లుడు పెట్టిందంట, నేను పోలేదు.
ఫాతిమా బీనా తల్లి నిర్మల మాట్లాడుతూ, ఇన్నాళ్ల తరువాత మా కుమార్తెను తీసుకువచ్చి అప్పగించిన అమ్మా నాన్న అనాథ ఆశ్రమం వారికి రుణపడి ఉంటామని అన్నారు.
నా పేరు నిర్మల, నా బిడ్డ బీనా ఆమె పేరు, ఐసా ఫాతిమా బీనా రెండు పేరు. 4 సంవత్సరం అయింది, 4 సంవత్సరం నడుస్తుంది. వెళ్ళిపోయి వెతికినాం, అక్కడక్కడ దొరకలేదు, మీరు తెచ్చి వదిలినారు. చాలా thanks మీకు.
స్థానికుడు మాట్లాడుతూ, తప్పిపోయిన మా కాలనీ అమ్మాయిని తీసుకువచ్చినందుకు చాలా thanks అని, ఆశ్రమం వారికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని తెలిపాడు.
సార్ చాలా thanks, ఈ అమ్మాయిని మీరు సేఫ్గా పెట్టినందుకు చాలా thanks. మా ఎస్పీ కాలనీ తరఫు నుంచి thanks చెప్తున్నాను. చాలా అంటే చాలా thanks. వాళ్ళ మమ్మీ వాళ్ళ కుటుంబం అంతా చాలా మా ఇది వెతికినాము, కానీ really it's a very thankful. Gattu Shankar sir మీకు చాలా thanks. అమ్మ నాన్న అనాథాశ్రమం it's a very good, really it's a blessing. ఇంకా చాలా మంచి ఇది చారిటీ. నేను దానికి చాలా కోట్లాది కోట్లాది thanks చెప్తున్నాను.
బీనాను కన్న తల్లి చెంతకు చేర్చి ఆమెకు అప్పగిస్తున్నట్లుగా సంతకం పెట్టించుకున్నారు సిబ్బంది. మానసిక స్థితి సరిగా లేక ఇప్పటికే 2-3 సార్లు ఇంట్లోంచి వెళ్ళిపోయిన ఫాతిమా ఇప్పటి నుంచైనా తల్లి భర్త చెంత సంతోషంగా ఉండాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.
బీనాలానే ఈ సేవాశ్రమంలో ఏళ్ల తరబడి జీవిస్తున్న అభాగ్యులు ఉన్నారు. వారికి వైద్యమందించి కుటుంబీకుల చెంతకు చేర్చడమే అమ్మా నాన్న అనాథాశ్రమ సంకల్పం. మా ఈ ప్రయత్నానికి మీరు సహకరించండి.